ఏది ఏమైనా మళ్ళీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతూ ఉంది. రేపు మన పార్టీ అధికారంలోకి వచ్చిన నాపరాయి పరిశ్రమ మీద పాత పద్ధతి ఏదుంటే అదే కొనసాగిస్తాం.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు. హే మాటలు వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, he's a legend, he's a legend, he's a legend.